నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తూంకుంటలోని విశ్వ విశ్వాని సంస్థలు 2024 విద్యా సంవత్సరానికి బిబిఎ, బిఎస్ కంప్యూటర్ సైన్స్విద్యార్థుల కొత్త బ్యాచ్లను శుక్రవారం ప్రారంభించారు. ఈ వేడుకకు విశిష్ట అతిథులు, యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు హాజరయ్యారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోటివేషనల్ స్పీకర్, నటుడు కేవి ప్రదీప్, ఆంగ్ల భాషా నిపుణుడు, మోటివేషనల్ స్పీకర్ డాక్టర్ మేధా చిరంజీవి, కంప్యూటర్ సైన్స్ ప్రోగ్రాంకు ఉస్మానియా యూనివర్సిటీలోని కంప్యూటర్ సైన్స్ విభాగం విఓఎస్ చైర్మన్ డాక్టర్ కిషన్లు హాజరయ్యారు.
Is it okay now? Okay. Done.
One minute, one minute. One minute.
You also go up. You get a top angle.
Skillfully igniting ourselves to pursue every leap. We outline the path forward. We are from the rest, 'cause we strive for the best. We are the Vishwa Vishwanians. We are the proud Vishwa Vishwanians.
Oh, sorry.
Produced, directed, and acted in hundreds of serials, corporate films, and advertisement films. His award Best Child Actor Award, Rajyaratna Award, and Gemini TV Lifetime Achievement Award. His journey as a trainer includes
Shashank, is it okay now? Okay. Done. One minute, one minute, one minute.
You also go up. Shashank, you get a top angle.
విశ్వ విశ్వానిలో ఇది మొదటిసారి ఎన్ఈపి ఎడ్యుకేషన్ పాలసీ కింద ఈ టూ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారు యూనివర్సిటీ వాళ్ళు, బిఎస్ కంప్యూటర్స్ ఇంకా BBA honours, 4 year program. దీంట్లో గొప్పతనం ఏంటంటే మల్టిపుల్ ఎగ్జిట్ సిస్టమ్ ఉన్నాయి. ఇంకా ప్రతి లెవెల్లో ఒక ఎంప్లాయబుల్ స్కిల్ ఇస్తుండ్రు ప్రతి లెవెల్లో. ఇంకా మల్టీవేరియడ్ స్పెషలైజేషన్స్ ఉన్నాయి, ఏవియేషన్, ఫార్మా, బిజినెస్ అనాలిటిక్స్. మన ఇండస్ట్రీకి ఏమేమి కావాలో అవి ప్రతి ఒక్క లెవెల్లో ఫస్ట్ సెమిస్టర్లో ఒకటి, సెకండ్ సెమిస్టర్ ఒకటి, థర్డ్ ఒకటి, అట్లా మొత్తం కోర్స్ అయిన దాకా ఎన్ఈపి ఎడ్యుకేషన్ పాలసీ కింద స్కిల్ డెవలప్మెంటే ఉంది మొత్తం. అయితే ఈ కోర్సెస్తో స్టూడెంట్స్ చాలా బెనిఫిట్ అవుతారు. ఓకే, వాళ్ళ ఎంప్లాయబిలిటీ చాలా పెరిగిపోతుంది. మన ఇండియాలో కూడా బయట కూడా చాలా డిమాండ్ ఉంటుంది వాళ్ళకి. Thank you.
ఈ రోజున ఫ్రెషర్స్ కోసం నిర్మాణ్ అనే కార్యక్రమాన్ని పెట్టారు. నిర్మాణ్ అంటే వాళ్ళల్లో వాళ్ళు నిర్మించుకోవడానికి, మనందరం రోడ్లు నిర్మించడానికి, భవనాలు నిర్మించడానికి, వీటన్నిటికీ ఈ పదాన్ని వాడుతూ ఉంటాం. కానీ మన స్వీయ శక్తిని నిర్మించుకోవడానికి, మనలో ఉన్న యాటిట్యూడ్, స్కిల్ అండ్ నాలెడ్జ్ నిర్మించుకోవడానికి ఇది బాగుపడుతుంది. ఈ college speciality lot of options ఉన్నాయి వాళ్ళకి. 3 ఇయర్ డిగ్రీ చేయొచ్చు, 4 ఇయర్స్ ఆనర్స్ డిగ్రీ చేయొచ్చు, అలాగే 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ చేయొచ్చు. MBA is a futuristic course. వీళ్ళు 27 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. All the best to everyone. Thank you so much.
Here with this Nirman 2024 Vishwa Vishwani Group of Institutions. Really, I'm delighted to be a part of this event. And out of my experience and long association with this college and training methodologies and all things, I can confidently say that this is one of the best institutions for building business people who are going to make and rock in this new generation. And I wish The students all the best in their future endeavors in this college, and I'm for sure and wish all the students the best in their future endeavors to become the best businessmen.
Produced, directed, and acted in hundreds of serials, corporate films, and advertisement films. His award Best Child Actor Award, Rajaratna Award, and Gemini TV Lifetime Achievement Award. His journey as a trainer includes